పరమ తండ్రి, నీకు వందనాలు. మరొకసారి నీ వాక్యమును ధ్యానం చేయడానికి మీరు నాకు ఇచ్చిన ఈ మంచి సమయమును బట్టి నీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి, మమ్మలను బలపరచండి, మా విశ్వాస జీవితాన్ని స్థిరపరచమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామమును బట్టి మీ అందరికీ వందనాలు. ఈ సమయంలో దేవుని వాక్యంలో నుండి కీర్తనల గ్రంథము 142వ కీర్తన 4వ వచనాన్ని చదువుకుందాం. 142వ కీర్తన 4వ వచనం. నా కుడి ప్రక్కను నిదానించి చూడుము, నన్నెరిగిన వాడు ఒక్కడును నాకు లేకపోయెను. ఆశ్రయమేదియు నాకు దొరకలేదు, నా ఎడల జాలిపడువాడు ఒక్కడును లేడు. ఈరోజు మనం చదువుకున్న ఈ వచనాల్ని మనం ఆలోచన చేస్తే, కీర్తనాకారుడైన దావీదు ఈ కీర్తన రాసినట్లుగా మనకు కనిపిస్తుంది. అంటే ఇది ఒక కీర్తన అనడం కన్నా ఇది ఒక ప్రార్థన. అంటే దావీదు గుహలో ఉన్నప్పుడు అతడు చేసిన ప్రార్థనగా ఈ కీర్తన మనకు కనిపిస్తుంది. దావీదు గుహలో ఎందుకున్నాడు అనంటే, ఒకటి, సౌలు అతన్ని తరుముతున్నప్పుడు గుహలో దాక్కున్నాడు. అబ్షాలోము కూడా తరుముతున్నప్పుడు అతడు గుహలో దాక్కున్నాడు. అయితే ఆ గుహలో దాక్కుని దేవుని సన్నిధిలో ఆయన ఎలా ధ్యానము చేశాడో, ఏమని ప్రార్థన చేశాడో ఈ కీర్తనలో మనకు కనిపిస్తుంది. దావీదు అంటున్నాడు, నా కుడి ప్రక్కన నిదానించి చూడుము, నన్ను ఎరిగిన వాడు ఎవడూ లేడు, నాకు ఆధారంగా ఉండేవాడు లేడు, నా మీద జాలి పడేవాడు ఒక్కడు కూడా లేడని అంటున్నాడు. నిజమే, దావీదు జీవితంలో సౌలుకి మేలు చేస్తే అతడు తిరిగి కీడు చేసి అతని మీద పగబట్టి అతన్ని చంపాలని ప్రయత్నం చేస్తున్నాడు. అలాంటి పరిస్థితుల్లో తరమబడుతూ ఉన్నప్పుడు దావీదు గుహలో దాక్కుని ఈ మాటలు చెప్తున్నాడు. ఏమనంటే, నా మీద జాలి పడేవాడు ఒక్కడు కూడా లేడు, నాకు ఆశ్రయము ఏదీ లేదు, నన్ను ఎరిగినవాడు ఒక్కడు కూడా లేడని. అంటే ఆయన ఒంటరితనంలో ఉన్నాడు, మరణ భయముతో తరమబడుతున్నాడు, చేసిన మేలుకి ప్రతిఫలంగా కీడుని అనుభవిస్తున్నాడు. అలాంటి సమయంలో ఎవరైనా ఉంటే ఏమనిపిస్తుందంటే, ఇంకా ఎందుకు, నన్ను ఆదరించేవారు లేరు, నా మీద జాలి పడేవారు లేరు, నేను ఇంక ఎవరి కోసం బ్రతకాలి, చనిపోతే బాగుంటుంది అని అనిపిస్తుంది.
నిజమే, మనం కూడా కొన్నిసార్లు మన కుటుంబంలో ఉన్నవారు కానీ, మనము ప్రేమించిన వారు కానీ, మన స్నేహితులు కానీ ఎవరైనా మనల్ని అర్థం చేసుకోకుండా తిరిగి మనల్ని బాధ పెడుతూ ఒంటరితనంతో ఉన్నప్పుడు మనకు కూడా అనిపిస్తుంది, ఇంకా చనిపోతే బాగుంటుందని. ఈ వాక్యాన్ని వింటున్న మీరు అనేక మార్లు అలా అనుకుని ఉంటారు. ఎందుకనంటే నా సొంత వారే నన్ను అర్థం చేసుకోవడం లేదు, నా సొంత వారే నన్ను బాధ పెడుతున్నారు, నేను మేలు చేసిన వారే నాకు కీడు చేస్తున్నారు, నేను ఎంత ప్రేమించినా నన్ను బాధ పెడుతున్నారు, ఇంకెందుకని చనిపోవాలని ఎన్నోసార్లు అనిపించుంటారు. దావీదు కూడా అలా ఒంటరివాడిగా ఉన్నాడు. జాలిపడేవారు ఎవరూ లేరు, అతన్ని ఎరిగిన వారు కూడా ఎవరూ లేరు. కానీ అలాంటి సమయంలో చాలా నిరాశతో నిట్టూర్పుతో ఉన్న దావీదు మరణాన్ని వెతకలేదు, కానీ దేవుణ్ణి వెతికాడు. అందుకని వెంటనే ఆయన ఆ 5వ వచనములో అంటాడు, యెహోవా నీకే నేను మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గము నీవే, సజీవులున్న భూమి మీద నా స్వాస్థ్యము నీవే అని నేను అనుకుంటుని అంటున్నాడు. అంటే అలాంటి పరిస్థితుల్లో కూడా అతన్ని జాలిపడేవారు, అతన్ని ఆదరించేవారు ఎవరూ లేనప్పుడు కూడా దేవుణ్ణి వెతుకుతున్నాడు, దేవునికి మొరపెడుతున్నాడు. ఈ భూమి మీద ఎంతమంది బ్రతికి ఉన్నా, నాకంటూ ఎవరు ఉన్నా లేకపోయినా నాకున్న ఆధారం మాత్రం నీవే, నా స్వాస్యము నీవేనని దేవుని మీద ఆధారపడుతున్నాడు. నిజంగా మనము కూడా అలాంటి సమయాల్లో మరణాన్ని కాదు వెతకాల్సింది, ఆపత్కాలంలో నమ్మదగిన సహాయకుడుగా, శ్రమలో మనకి తోడుగా ఉండే దేవుణ్ణి వెతికేవారిగా, దేవుని మీద ఆధారపడేవారిగా మనం ఉండాలి. మన దేవుడు తండ్రిలా మనల్ని ప్రేమించేవాడు, తల్లిలా ఆదరించేవాడు, స్నేహితునిలా ఎప్పుడూ మనతో ఉండేవాడు. ఒకవేళ వారైనా మనల్ని విడిచిపెడతారు, కానీ మన దేవుడు మాత్రం ఎప్పుడూ మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. కాబట్టి ఆయన మీద ఆధారపడదాం. దావీదు వలె మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆయనను వెతికే వారంగా ఉందాం. దావీదు దేవుణ్ణి బట్టే అన్నిటినీ జయించగలిగాడు. మనం కూడా అలాంటి వారుగా ఉందాం. దేవుడి కొద్ది మాటల్ని దీవించునుగాక. ఆమేన్. ఈ వాక్యాన్ని వింటున్న మీ అందరి మీదకి యేసు నామములో అబ్రహాం ఆశీర్వాదాన్ని మేము విడుదల పరుస్తున్నాం. మీ ఉద్యోగములు, చేతి పనులు, వ్యాపారములన్నిటినీ దేవుడు ఆశీర్వాదకరముగా మార్చునుగాక. అదేవిధంగా మీలో ఎవరైతే బలహీనులుగా ఉన్నారో యేసు నామములో ఆయన స్వస్థపరిచే ప్రభావాన్ని మీ మీదకి మేము విడుదల పరుస్తున్నాం. పరిపూర్ణమైన ఆరోగ్యము, స్వస్థత యేసు నామములో కలుగును గాక. దేవుని కృప మనందరికీ తోడుగా ఉండి పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు ద్వారా ప్రభు యొక్క రాకడ కొరకు మనము సిద్ధపడదుము గాక. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.